హలో వరంగల్ మామలు అందరికీ నమస్తే. ఈరోజు మనం ధర్మసాగర్ గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం ఫ్రెండ్స్. మన తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగను ఈ రోజు నుంచి మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మొదటి రోజు ఎంగిలి బతుకమ్మతో బతుకమ్మ సంబరాలు ప్రారంభించుకోవడం జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా, కుల మత వర్గం లేకుండా అందరూ వేణుగోపాల స్వామి ఆలయ ప్రాంగణంలో 9 రోజులు బతుకమ్మ ఆడడం జరుగుతుంది. 9వ రోజు ధర్మసాగర్ చెరువు దగ్గర అయ్యగారు వచ్చి బతుకమ్మకు పూజలు చేసి పసుపు కుంకుమ వాయనంగా ఇచ్చుకోవడం జరుగుతుంది. 9వ రోజు బతుకమ్మను తీసుకోపై గంగమ్మకు సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మన దగ్గర అన్ని వర్గాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ ఎంగిలి బతుకమ్మలో పాల్గొనడం జరిగింది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వారి యొక్క సంతోషం వ్యక్తి భావం చేయడం జరిగింది. మన ధర్మసాగర్లో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఎంగిలి బతుకమ్మలో పాల్గొనడం జరిగింది. అసలు బతుకమ్మ అంటే ఏంటిదో తెలుసుకోవడానికి మనం చేద్దాం. ముందు ఇక్కడ చిన్న పాప చూడండి, మరియు పెద్ద అమ్మ కూడా, పెద్ద ఏజ్ లేకుండా కూడా చిన్న పెద్ద లేకుండా అందరు కలిసి బతుకమ్మను ప్రారంభించడం జరిగింది. అసలు బతుకమ్మ అంటే ఏంటో తెలుసుకుందాం మనం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మొదటి రోజు నుంచి 9 రోజుల వరకు ధర్మసాగర్ ప్రజలందరూ వేణుగోపాల స్వామి గుడి దగ్గర బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. ముత్తైదులందరూ బతుకమ్మ పండుగ జరుపుకున్న తర్వాత పసుపు కుంకుమను వాయనంగా ఇచ్చుకుంటారు. ఇది 9 రోజులు జరుపుకున్న తర్వాత 9వ రోజు బతుకమ్మ చెరువు దగ్గర అయ్యగారు వచ్చి పసుపు కుంకుమలతో పూజలు చేసి దాని తర్వాత ముత్తైదులకి పసుపు కుంకుమ వాయనంగా ఇచ్చి బతుకమ్మ పండుగని మొదలు పెడతారు. ఆ బతుకమ్మ పండుగ అయిపోయినాక చెరువులో నిమజ్జనం చేస్తారు. మరొకసారి ధర్మసాగర్ గ్రామ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you sister. మన యొక్క తెలంగాణ ఆడపడుచు బిడ్డ బతుకమ్మ గురించి వివరణ ఇచ్చింది. ఈ జనరేషన్లో బతుకమ్మ గురించి కొందరు తెలియని వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బతుకమ్మ అంటే పోయి బతుకమ్మను పెట్టి డీజే పాటలతో డాన్స్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటివి కూడా మన ఆనవాళ్ళిగా వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. బతుకమ్మ మనకు తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ. సో అందరు తెలుసుకోవాలని మనవి. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర మన చిన్న పెద్ద తేడా లేకుండా ఫుల్ వర్షం పడుతున్నా కూడా వర్షంలో మేమేం తక్కువ కాదంటూ ప్రతి ఒక్కరూ బతుకమ్మ సొంత పాటలతో వాళ్ళు బతుకమ్మను వర్షంలో ఎంజాయ్ చేయడం జరుగుతుంది. చాలా మంచిగా అందరూ ప్రతి ఒక్కరు డాన్స్ చేయడం జరిగింది. చూడండి, మన యొక్క ధర్మసాగర్ గ్రామంలో యువతులు కూడా వర్షంలో మేమేం తక్కువ కాదండి, అందరితో పాటు డాన్స్ చేయడం జరుగుతుంది. పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలతో పాటు మేమేం తక్కువ కాదు వర్షంలో అంటూ వర్షంలో కూడా బతుకమ్మ ఆడడం జరుగుతుంది. చూడండి ఎంత మంచిగా అందరు చిన్న పిల్లలు కూడా తడిసి మోపడైనా కూడా మన ధర్మసాగర్ గ్రామంలో మాన పండుగ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ వర్షాన్ని లెక్క చేయకుండా బతుకమ్మను, ఎంగిలి బతుకమ్మను విజయవంతం చేయడం జరిగింది. చూడండి ఎంత మంచిగా అందరూ వర్షంలో ఫుల్ వర్షం పడుతున్నా కూడా ప్రతి ఒక్కరూ మంచిగా భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చుకుని వచ్చి అక్కడ పెట్టి పసుపు కుంకుమలు వాయనంగా ఇచ్చుకున్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది వీళ్ళు.
Bathukamma DJ songs, DJ songs, DJ songs.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చూడండి ఫ్రెండ్స్, అన్ని బతుకమ్మలు ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరు ఇక్కడ చాలా పెద్ద గ్రూప్ ఇది. స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల ప్రతి ఒక్కరు బతుకమ్మని ఇక్కడ చాలా ఎక్కువ బతుకమ్మలు ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి బతుకమ్మను అక్కడ పేర్చి ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో బతుకమ్మను ఆడడం జరిగింది. చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మస్తు ఎంజాయ్ చేశారు ఎంగిల్ బతుకమ్మను. ఇంకొకటి ఏంటంటే పసుపు కుంకుమలు వాయనంగా ఇచ్చుకోవడం జరిగింది.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నిల్లకు పోతే పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక మురితా నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చూడండి, చిన్న పిల్లలు కూడా ఎంత మంచిగా చక్కనైన Bathukamma ఆడుతూ ఉన్నారు.
DJ songs, DJ songs.
మన యొక్క ఆడపడుచులు చూడండి ఎంత జోష్ మీద వాళ్ళు బతుకమ్మను ఆడి లాస్ట్ చివరి మస్తుగా డాన్స్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడండి, బతుకమ్మను అక్కడ వీళ్ళు ఆడి వచ్చేసి వాయనంగా ఇచ్చుకొని చూడండి ఎంత మంది జనాభా, చాలా మంది జనాభా ఉన్నారు. మస్తు మంది మన ఆడపడుచులు చాలా మంది వర్షంలో కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు బతుకమ్మ ఎంగిలి బతుకమ్మ పండుగలో పాల్గొనడం జరిగింది.
ఓ శివుని గుమ్మ ఊరు వాడ వెలిసినాదే, ఓ పూల కొమ్మ శిబ్బి నిన్ను పిలిసినాదే.
చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కూడా చాలా మంచిగా వేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక స్టెప్ అయితే బతుకమ్మను ఆడి వాళ్ళు ఎంజాయ్ చేసి వెళ్ళారు.
ఊరు వాడ వెలిసినాదే, ఓ పూల కొమ్మ శిబ్బి నిన్ను పిలిసినాదే, ఓ కోయిలమ్మ కూనలమ్మ విలిసినాదే, ఓ
ఇక్కడ చూసుకున్న ఫ్రెండ్స్, మన గ్రామ పంచాయతీ సిబ్బంది ఎప్పుడు పర్యవేక్షణ అందరినీ చూస్తూ ఉంది. ప్రజా నాయకులు మరియు రిపోర్టర్స్ కొందరు యువకులు కూడా వచ్చి బతుకమ్మ పండుగను తిలకరిస్తూ ఉన్నారు. చిన్న పిల్లలు కూడా ఆడుతూ మంచిగా ఎంజాయ్ చేయడం జరిగింది. గుడి లోపట కూడా కొందరు బతుకమ్మను ఏర్పాటు చేసి వాళ్ళు బతుకమ్మను ఆడడం జరుగుతుంది. ఇక్కడ పసుపు కుంకుమను వాయనంగా ఇచ్చుకుంటున్నారు. ఇది ఒక సాంప్రదాయకం పండుగ కాబట్టి మొదటి రోజు ఎంగిలి బతుకమ్మకు పేర్చుకొని వచ్చి వీళ్ళు వాయనం సాంప్రదాయంగా ఇచ్చారు. గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు మన యొక్క మాజీ సర్పంచ్ శరత్ మామ. చూడండి, చిన్న పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
గునుగు పూల రంగులన్నీ జారి.
ముగ్గులాయే పసుపు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా బతుకమ్మలు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద బతుకమ్మలు, ఎక్కువ బతుకమ్మలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో తీసుకొని వచ్చి బతుకమ్మ పండుగలో పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ చూస్తుంటే చాలా జనాభా చూడండి, చాలా మంది బతుకమ్మ ఆడి కొందరు వెళ్ళిపోతున్నారు కూడా. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎంగిలి బతుకమ్మ పండుగను విజయవంతం చేశారు.
శివుని గుమ్మ.
చూస్తూ ఉంటే చిన్న చిన్న ట్రూప్స్ కూడా చూడండి, ఇప్పుడే వస్తున్న చిన్న పాప కూడా బతుకమ్మ పేర్చుకొని తీసుకొని వస్తుంది.
ఓ కోయిలమ్మ, కూనలమ్మ గూసినాదే ఓ ఎన్నెలమ్మ, ఎలుగు నిండి పున్నమాయే. పొద్దు పొడుపులే పూసనే పూల గద్దెలమ్మ, పొద్దు తిరుగుడే పువ్వులే ఆడబిడ్డలమ్మ, నిండు పున్నమే పూసనే నీటి కలువలమ్మ.
ఇక్కడ కొందరు యూత్ పిల్లలు వాళ్ళు సెల్ఫీస్ తో మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే బతుకమ్మను కూడా చాలా సాంప్రదాయకంగా అందరూ పాటిస్తూ ఉన్నారు. మంచిగా వారి యొక్క భక్తి శ్రద్ధలతో ఎంగిలి బతుకమ్మను తీసుకొని వచ్చి ఆలయ ప్రాంగణంలో బతుకమ్మను ఆడడం జరుగుతుంది. ఇంకా చాలా మంది వస్తూనే ఉన్నారు. చూడండి, సాంప్రదాయకంగా అందరూ ఎంగిలి బతుకమ్మను పేర్చుకొని తీసుకొని వచ్చి వాళ్ళు వ్యక్తిగతంగా మరియు కొందరు గ్రూపులుగా అందరూ ఎంగిలి బతుకమ్మ పండుగలో పాల్గొనడం జరిగింది.
ఉన్న బిడ్డలో బియ్యమిచ్చ
చూస్తుంటే చూడండి ఫ్రెండ్స్, చాలా విజువల్స్ అయితే మంచిగా అనిపిస్తున్నాయి. చాలా అందరూ పెద్దగా గ్రూప్ వైజ్ గా ఉండి బతుకమ్మను ఆడడం జరుగుతుంది.
రామశిలక పాటలో.
ఇక్కడ వ్యూ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఇంకా సరిపోలేదు మనకి. ఇక్కడ మన ధర్మశాల చెరువు దగ్గరనే సరిపోదు. ఇక్కడ డీజే సిబ్బంది వాళ్ళు వర్షం పడుతున్నా కూడా చేస్తున్నారు. ఇక్కడ మన పోలీస్ సిబ్బంది వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
పాటలో సాగనంపె తల్లి నిన్ను నీటిలో చేతులెత్తి మొక్కెను సాగనంపె తల్లి.
పోలీస్ సిబ్బంది కూడా ఈ బతుకమ్మ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా ప్రశాంతంగా జరగాలని వీళ్ళ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క ఆదేశాల కోసం వారు ఇక్కడికి వచ్చి ఎటువంటి గొడవలు కాకుండా ఉండి చూసుకున్నారు. పండుగను విజయవంతంగా చేశారు. Thank you police department వ్యవస్థకి మరియు గ్రామ పంచాయతీ వ్యవస్థకు మరియు వైద్య రంగ వ్యవస్థకు. ప్రతి ఒక్కరు ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు వాటర్ సప్లై చేయడం, లైటింగ్ కూడా మంచిగా ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ పంచాయతీ సిబ్బంది మన యొక్క తెలంగాణ ఆడబిడ్డలకు మంచిగా అది చేయడం జరిగింది. చూడండి, చిన్న పిల్లలు కూడా ఎంత మంచిగా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, మస్తు అనిపించింది. చిన్న పిల్లలు ప్రతి ఒక్కరు చూడండి ఎంత మంచిగా జోష్గా ఎంగిలి బతుకమ్మ పండుగను విజయవంతంగా చేశారంటే చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరు డాన్స్ చేస్తున్నారు, డాన్స్ రాకుండా కూడా డాన్స్ చేస్తున్నారు. చిన్న పిల్లలు పెద్దలతో సహా అందరూ చాలా బతుకమ్మను సాంప్రదాయ పద్ధతిలో ఎంగిలి బతుకమ్మను విజయవంతంగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మన యొక్క ఆడబిడ్డలు, తెలంగాణ యొక్క ఆడపడుచు బిడ్డలు ప్రతి ఒక్కరూ ఈ ఎంగిలి బతుకమ్మను విజయవంతం చేయడం జరిగింది. Thank you everyone. ఇప్పుడు మన ధర్మశాల గ్రామంలో ప్రతి ఆడపడుచులు మంచిగా అది చేశారు. అసలు ఏంటిది, ఏం జరిగింది, మన గ్రామ పంచాయతీ సిబ్బంది ఎటువంటి సౌకర్యాలు కలిగించాయో ఒక్కసారి మన కార్యదర్శి సార్ని అడుగు తెలుసుకుందాం.
ఈరోజు ధర్మసాగర్ గ్రామ పంచాయతీ నందు ధర్మసాగర్ మండల హెడ్ క్వార్టర్లో వేణుగోపాల స్వామి ఆలయ ప్రాంగణంలో మా గ్రామ పంచాయతీ తరపున బతుకమ్మ, ఎంగిలిపూల బతుకమ్మ ఆడుటకు గాను గ్రామ పంచాయతీ నుంచి లైట్లు మరియు పారిశుద్ధ్యం నిర్వహణ చేయడం జరిగింది. అలాగే భక్తుల సౌకర్యార్థం కొరకు మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే మా సిబ్బంది 23 మంది ఇటు ప్రోగ్రాంను సక్సెస్ చేయడానికి అహర్నిశలు పనిచేస్తున్నారు. అలాగే భక్తులకు సౌకర్యం కొరకు సెక్యూరిటీ పర్పస్లో మరి పోలీస్ వారి సహకారంతో కూడా ఎక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా వారి సహాయం తీసుకోవడం జరిగింది. జిల్లా స్థాయి అధికారుల సూచనల మేరకు మరియు మండల స్థాయి అధికారుల సూచనల మేరకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు ఎంగిలిపూల బతుకమ్మకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరో 8 రోజుల పాటు ఇక్కడ బతుకమ్మ జరుగుతుంది. ప్రతిరోజు భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మ ఆడి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ధన్యవాదాలు గ్రామ పంచాయతీ సిబ్బంది వారికి. ప్రతి ఒక్కరూ గ్రామ పంచాయతీ సిబ్బంది వారు పర్యవేక్షణలో ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవడం జరిగింది. మరియు పోలీస్ వ్యవస్థ కూడా, రిపోర్ట్ వ్యవస్థ కూడా, thank you so much. చూడండి, ఇది లాస్ట్ ఒక పెద్ద బతుకమ్మ అందరూ కలిసి విజయవంతంగా మన యొక్క తెలంగాణ ఆడపడుచు బిడ్డలు విజయవంతం చేయడం జరిగింది. వాళ్ళు ఈ పాటలతో జోష్తో ఎంజాయ్ చేయడం జరిగింది. మంచిగా ఎంగిలి బతుకమ్మ పండుగను విజయవంతంగా చేయడం జరిగింది. మరి అందరూ కలిసి ఎంగిలి బతుకమ్మను పట్టుకొని ఉన్నారు.
Bathukamma DJ songs, DJ songs, DJ songs.
మరి తెలంగాణ ఆడపడుచులకు మరియు తెలంగాణ ఆడబిడ్డలకు మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.